గడివేముల మండలం పెసరవాయి గ్రామ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో పదకొండు మంది కూలీలకు తీవ్ర గాయాలు కావటంతో వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. గడివేముల మండలం పెసరవాయి గ్రామ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆటో మినీ లారీ ఢీకొని బోల్తా పడటంతో పదకొండు మంది కూలీలకు తీవ్ర గాయాలు కావటంతో ఆసుపత్రికి తరలించారు. బండి ఆత్మకూరు మండలానికి చెందిన దేవలాపురం, మోత్కూరు బోధనం గ్రామానికి చెందిన కూలీలు ఆటోలో వెళుతుండగా ప్రమాదం జరిగింది. వీరిని వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. దేవలాపురం గ్రామానికి చెందిన కూలీలు పద్మావతి, లక్ష్మీదేవి, నాగలక్ష్మి, బాలలక్ష్మమ్మ, రాములమ్మలకు తీవ్ర గాయాలు కావటంతో ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో వైద్యులు బాధితులను పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
మేము మధ్యలో వచ్చినాము. జరుగుతాం అయిపోయింది. అంత కూర్చుని ఉంటే ఇక్కడ ఒకళ్ళన్నా రాకేష్.
పెద్ద పెద్ద దెబ్బ తగిలిన వాళ్ళు ఈడ ఈడ లేరు, అంత ప్రైవేట్ హాస్పిటల్ చేరారు.
ఉమ్. ప్రైవేట్ ఆసుపత్రులు పోయారు కొంతమంది.
ఇంటికి కూడా పోయారు వాళ్ళు. మేమే చూసాం.
సరే, ఈడ చికిత్స ఎట్లా అందిస్తున్నారు? డాక్టర్లు వస్తున్నారా?
చిన్న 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 చేసినారు అంతే. ఇంతవరకు డాక్టర్ రాలేదంటే ఇది ఏ ఇది
ఇంతవరకు డాక్టర్ రాలేదు. సెల్ డాక్టర్.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.